హాయ్ అండి, welcome to Chandra Tarot Talks. అందరికీ నమస్తే అండి. I'm good, I'm positive, I'm happy, I'm healthy అండి. సో మనం ఎప్పుడూ చెప్పేదే అండి, మన చేతిలో ఉన్న సమస్యల్ని మనం సాల్వ్ చేయగలుగుతాం. మన చేతిలో లేని సమస్యల్ని మీరు నమ్ముకున్న భగవంతుని భారం వేసి ముందుకు వెళ్ళండి. పాజిటివ్గా థింక్ చేయండి, హెల్తీగా ఉండండి. సో మన ఛానల్ని ఇప్పటివరకు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాల్ని సెండ్ చేయండి. Today's reading is also collective reading, general reading, ఎవరైనా చూడొచ్చు. So mostly this is love reading అండి. లవర్స్ కానీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా చూడొచ్చు. మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ని మీ పార్ట్నర్కి ఎక్స్ప్రెస్ చేయాలని ఎదురు చూస్తున్నారా? మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ని మీ పార్ట్నర్కి ఎక్స్ప్రెస్ చేయాలని ఎదురు చూస్తున్నారా? మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి? మీ మనసులో ఉన్న ఫీలింగ్స్, మీ పార్ట్నర్పై మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి? మీ పార్ట్నర్పై చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో వాళ్ళ పార్ట్నర్ పైన ఉన్నటువంటి ఫీలింగ్స్ ఏంటో చూపించండి ప్లీజ్ యూనివర్స్. మీ మనసులో ఉన్న వ్యక్తిపై మీ ఫీలింగ్స్ ఏంటి? సో యా, ఖచ్చితంగా మీ మనసులో మీ పార్ట్నర్ గురించి చాలా డీప్గా థింక్ చేస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు ఇక్కడ. So because of so cards కనిపిస్తున్నాయి కదండి. The bottom of deck చూసినట్లయితే మీకు మీ పార్ట్నర్తో సెలబ్రేట్ చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. సో మీ థాట్ అంతా కూడా మీ పర్సన్ మీదే థింక్ చేస్తున్నారు. మీకు ఎన్నో ఫా పాసిబిలిటీస్, సిచ్యువేషన్స్, జాబ్ పరంగా కావచ్చు, ఎకనామీ పరంగా కావచ్చు, మీకు అన్ని కూడా వెల్గా ఉన్నారు. కానీ మీరు మీ పార్ట్నర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎందుకో మనసులో బీభత్సంగా బాధపడుతూ ఉన్నారు. మీ మీ పర్సన్ కోసం ఎక్కువగా థింక్ చేస్తూ ఎదురు చూస్తూ ఉన్నారు. చెప్పాలంటే మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయాలని, సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకున్నారు. ఒక లాంగ్ టర్మ్ బాండింగ్ కావాలనేసి. సో because of మీ యొక్క రిలేషన్షిప్లో మీరు మీ పార్ట్నర్కి మీ మనసులో ఎంత ఇష్టమో చెప్పాలని కోరుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ అయితే ఎందు మీ యొక్క ఆలోచన ఎలా ఉన్నాయంటే మీ మనసులో ప్రజెంట్ మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారంటే, ఎందుకు మనకు పరిస్థితులు ఈ విధంగా స్టక్ అయిపోయినాయి, ఎందుకు ఇలా పరిస్థితి స్టక్ అయిపోయినాయి అన్న బాధపడుతున్నారు. మీకు మీ పార్ట్నర్కి మధ్య పరిస్థితులు అనుకూలంగా లేదు, అన్నీ కూడా రివర్స్ లో ఉన్నాయి. ఏది మంచి చేయాలని పోయినా కూడా అది చెడ్డగానే తీసుకోవడం జరుగుతూ ఉంది. అది మీకు చాలా బాధగా ఉంది. ఆ బాధను తట్టుకోలేక మీరు మానసికంగా చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నారు. ఎందుకు భగవంతుడా నాకు ఇలాంటి సిచ్యువేషన్స్ ఇస్తున్నావు, ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు అనేసి మీరు నమ్ముకున్నటువంటి బా దేవుడి పైన కావచ్చు, భగవంతుడి పైన కావచ్చు, యూనివర్స్ మీద మీరు ప్రేయర్ చేస్తారు అనమాట. నాకు మంచి పరిస్థితులే లేకుండా పోయి నేను ఏం మాట్లాడినా కూడా నా పర్సన్ తప్పుగా తీసుకుంటున్నారు అనేసి చాలా బాధపడుతూ ఉన్నారు. ఇక్కడ మీరు ఏదైనా ఒక గుడ్ విషయం చెప్పాలన్నా కూడా దాన్ని అక్కడ మీ పర్సన్ ఒక డిఫరెంట్గా తీసుకోవడం వల్ల మీకు డిసప్పాయింట్మెంట్ కలుగుతుంది అనమాట. సో అందువల్లే మీరు మీ పర్సన్తో మీ యొక్క భావాలను ఎక్స్ప్రెస్ చేయాలని ఆలోచిస్తున్నారు ఇక్కడ. సో అందుకని మీరు ఈ క్వశ్చన్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు కానీ చేయాలనిపించింది. Because of మీకు మీ పార్ట్నర్ మధ్య కమ్యూనికేషన్ అనేది కరెక్ట్గా లేదు. మీరు ఏం చెప్పినా సరే అది తప్పుగా మిస్అండర్స్టాండ్ చేసుకోవడం వల్ల మీ మధ్య సమ్ గ్యాప్ కనిపిస్తా ఉంది. అంతేకాదు మీరు మాట్లాడిన మాటలతో లేదా మీ పార్ట్నర్ మీతో మాట్లాడిన మాటలతో మీ మధ్య చాలా డిస్టెన్స్ అయితే పెరిగినట్టు కనిపిస్తా ఉంది. చాలా డిసప్పాయింట్ గా ఉన్నారనమాట. ఈ యొక్క రిలేషన్షిప్ ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఈ నేనేం చెప్పినా తప్పుగా తీసుకున్నారు, నేను మంచి చెప్పినా కూడా అది ఇంకోలా వెళ్తా ఉంది అని మీరు మానసికంగా స్ట్రగుల్ చేసి దాన్ని బ్యాలెన్స్ చేసుకోలేక బాధపడుతూ ఉన్నారు. ఎదురు చూస్తున్నారు, మీ పార్ట్నర్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. నేను చెప్పేది ఇది అనుకుంటే మీరు ఇంకోలా తీసుకున్నారు అనేసి మనసులో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు దానికోసమే ఓవర్గా థింక్ చేసి ఒక రకంగా ఒక పేషెంట్ లెక్క మారిపోతున్నారు అనమాట. That means me person మీకు ఛాన్స్ ఇవ్వటంలే, ఇక్కడ మాట్లాడడానికి ఎక్కువగా ఛాన్స్ ఇవ్వటంలే. తన డెసిషన్ తీసుకొని తను ఎక్కువగా మాట్లాడుతున్నారు కాబట్టి మీరు ఎక్కువగా చెప్పడానికి కూడా మీకు మాటలు రావటం లేదనమాట. సో అందువల్లే మీరు ఇలా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. సో because of me partner మీతో ప్రతిదీ కమ్యూనికేషన్ చెప్పేవారు ప్రజెంట్ ఇప్పుడు ఏమి చెప్పకపోవడం వల్ల చాలా దిగులుగా ఉన్నారనమాట. Because of మీ యొక్క మాటలకి మీ యొక్క ప్రవర్తనకి మీ మధ్య చిన్న గ్యాప్ వచ్చింది కదండి, దానివల్ల మీకు ఏ విషయం మీద డిస్కస్ చేయలేదు. ఇన్ని రోజులు నాతో అన్ని డిస్కస్ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు నాకు నాకు ఏ విషయం తెలియపరచడం లేదు అని మీరు మానసికంగా ఇక్కడ స్ట్రగుల్ ఫీల్ అవుతున్నారు. చూడండి ఇక్కడ కంప్లీట్ గా ఈ ఆలోచనతోనే మీరు చాలా చాలా ఎక్కువగా దిగాలుగా ఏం చేయాలో తోచక బాధపడుతూ థింక్ చేస్తూ ఎందుకు ఇలా జరిగిందనేసి చాలా బాధపడుతూ ఉన్నారు. సో కానీ మీ పనుల్లో మీరు మాత్రము బిందాస్గా కనిపిస్తున్నారు. మీ మీరు చేయాల్సిన పనులన్నీ కూడా నిద్ర లేసినప్పటి నుంచి ఏమేం పనులు చేయాలి, జాబ్కి వెళ్ళాలి, ఇంట్లో సిచ్యువేషన్స్ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఏ టు జెడ్ మొత్తం మీకు ఇక్కడ కంప్లీట్ గా మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారండి. రిలేషన్షిప్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ చూస్తుంటే. అందుకే ఇక్కడ ఇల్లు అని చెప్పడం జరిగింది ఇక్కడ. సో కంప్లీట్ గా రిలేషన్షిప్ లో ఉన్నారు ఇక్కడ. మ్యారీడ్ అయిన వాళ్ళు కూడా ఎక్కువగా రిలేషన్షిప్ లో ఉన్నట్టు కనిపిస్తున్నారు ఇక్కడ. సో మీ పని మీరు చేస్తున్నారు, బయటికి బిందాజ్ కనిపిస్తున్నారు, కానీ లోపల లోపల ఫీల్ అయ్యి సమ్ హెల్త్ ఇష్యూస్ కూడా మీకు ఫామ్ అయినాయి ప్రజెంట్. Because of me partner మీతో సరిగా మాట్లాడడం లేదు, కమ్యూనికేట్ చేయడం లేదు, నేనేం చెప్పిన తప్పుగా తీసుకున్నాను ఆలోచనతో ఎందుకు ఇలా జరిగిపోతుంది మన మధ్య, నాకు ఒక చిన్న ఆపర్చునిటీగా ఇచ్చినట్లయితే నా యొక్క ఫీలింగ్స్ నేను కరెక్ట్ గా నీకు ఎక్స్ప్రెస్ చేస్తాను అనేసి మీరు మానసికంగా చాలా స్ట్రగుల్ ఫీల్ అయ్యి సమ్ హెల్త్ ఇష్యూస్ కూడా తీసుకొని చాలా బాధపడుతున్నారు. సో చెప్పాలంటే మానసికంగా అయితే చాలా చాలా కుమిలిపోతూ ఉన్నారు, ఇలా ఎందుకు జరిగిపోతుంది మన మధ్య, నేను చెప్పేది నేను చేసేది మొత్తం నీకోసమే కదా అని మీరు ఫీల్ అవుతున్నారు అనమాట. సో మీ మనసులో ఏమో ఇలా మీ పార్ట్నర్తో మీ మనసులో ఉన్న వ్యక్తితో ఇలా కావాలని కోరుకుంటున్నారు, కంప్లీట్ గా ప్రేమ కావాలనేసి ఇష్టం ఉంది, మన మధ్య ఎంత మంచి బాండింగ్ ఉన్నప్పుడు ఎందుకు మిస్ మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరో మాటలు విన్నారనేసి, లేదా మన మధ్య ఈ విధంగా రిలేషన్షిప్ ఉండకూడదని చెప్పేసి ఎవరో చెప్తున్నారని చెప్పేసి మీరు మానసికంగా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నారు. నాతో ఇంత మంచిగా ఉండేటువంటి రిలేషన్షిప్ లో మన మధ్య ఈ విధంగా జరగడానికి కారణాలు ఏంటి, అసలు ఓపెన్ చేసుకో అసలు ఓపెన్ గా మనం కూర్చొని మాట్లాడుకోవాలి, ఇటువంటివి రాకూడదు అని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు, నాకు ఒక అవకాశం కావాలి, ఒక సిచ్యువేషన్ కావాలి, ఎలా అయినా నేను చెప్పేదంతా కూడా మన మధ్య ఉన్నటువంటి ఒక మంచి రిలేషన్షిప్ తో చెప్తున్నాను, మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు అని విపరీతంగా బాధపడుతూ థింక్ చేస్తూ చాలా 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 మీరు కుమిలిపోతున్నారు లోపల లోపలే, ఎందుకు పరిస్థితులు ఈ విధంగా స్టక్ అయిపోయినాయని చెప్పేసి. సో మీ పార్ట్నర్తో మీరు మనసు విప్పి మాట్లాడాలి, మన మధ్య ఉన్నటువంటి చిన్న గ్యాప్ అనేది తొలగించుకోవాలి అని ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకే మీరు మీ పర్సన్ దగ్గర నుంచి మీ యొక్క ఆలోచనల్ని ఎక్స్ప్రెస్ చేయడం కోసం ఎదురు చూస్తున్నారు. సో మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఇది. సో మీరు ఏమైనా ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నారు, మీ మనసులో మాట ఇది. Because of మీకు మీ పర్సన్ మధ్య పరిస్థితులు సరిగా లేకపోవడం వల్ల అన్ని తలకిందులు అయిపోయేసి తారుమారుగా జరుగుతున్నాయి ఇప్పుడు. అందుకని మీరు బాధపడుతూ ఉన్నారు, మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ విపరీతంగా థింక్ చేస్తూ బాధపడుతూ ఉన్నారు. నీకు మీకు ఒక చిన్న ఆపర్చునిటీ ఇస్తే మాత్రము నా యొక్క మనసులో ఉన్న భావాలు మీకు చెల్లి తెలియజెప్పాలని మనస్ఫూర్తిగా మీరు మనసులో కుమిలిపోతూ బాధపడుతూ థింక్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. సో ఇప్పుడు మీరు మీ పర్సన్ కి ఏం చెప్పాలని ఎదురు చూస్తున్నారు, మీ పర్సన్ కి మీరు ఏం చెప్పాలని ఎదురు చూస్తూ ఉన్నారు, మీ మనసులో ఉన్న వ్యక్తికి మీరేం చెప్పాలని ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ మిస్అండర్స్టాండింగ్ ని తొలగించడం కోసం ఏం చెప్పాలని ఎదురు చూస్తూ ఉన్నారు, మీ మనసులో ఫీలింగ్స్ అనేది. ఇప్పుడేమో మీరు మీ పార్ట్నర్కి ఏం చెప్పాలని ఎదురు చూస్తూ ఉన్నారు.
So the bottom of deck is six of wands. So six of wands means <clears throat> me partner మీ పక్కన ఉంటే ఖచ్చితంగా మీకు అన్ని విజయాలే అని మీరు బాగా కోరుకుంటున్నారు, ఇష్టపడుతున్నారు, చాలా ఎమోషనల్గా ఉన్నారు. నా పార్ట్నర్ నా పక్కన ఉంటే చాలు, నేను అన్నీ కూడా విజయాలే సాధిస్తాను. కార్డ్స్ అండి చాలా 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 బాగా వచ్చాయండి, సూపర్గా వచ్చారు. మరి చూసే వ్యూయర్స్ ఎంత ఇదిగా చూస్తున్నారో నాకు అర్థం కాలేదు, కానీ మొత్తం మీద కార్డ్స్ అయితే హైలైట్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చిందండి. సో ఇక్కడ చూసినట్లయితే మీరు ఖచ్చితంగా ఒక టైం కావాలి, ఒక నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వాలి మీ పార్ట్నర్ మీరు కోరుకుంటున్నారు. Because of అది కానీ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మన రిలేషన్ నేను జయం చేస్తాను, మన రిలేషన్షిప్ నేను ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ బాండింగ్ తెప్పిస్తాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మాట వినాలి మీరు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఇక్కడ ఆ యొక్క టైం ఇచ్చినట్టు మీ పార్ట్నర్ గాని ఆ టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో because of మీ మధ్య జరిగేటువంటి మీ ప్రతి మాటను మిస్అండర్స్టాండ్ చేసుకోవడం వల్లే ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం నేను తొలగిస్తాను అన్న కాన్ఫిడెంట్ మీకు పక్కాగా ఉంది. సో అందుకోసం మీరు ఒక ఆఫర్ ఆఫర్ కావాలని ఎదురు చూస్తున్నారు, ఎక్స్ప్రెస్ చేయాలని, నా నా మనసులో భావాలు మీకు ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పేసి మీరు డీప్ గా కోరుకుంటున్నారు ఇక్కడ. సో మీకు కానీ అవకాశం వస్తే ఖచ్చితంగా నేను నా మన మధ్య ఉన్నటువంటి చిన్న మిస్అండర్స్టాండింగ్ తీసేస్తాను అన్న కాన్ఫిడెంట్ మీకు పక్కాగా కనిపిస్తుందండి ఇక్కడ. సో ఇక్కడ చూసినట్లయితే మీరు ఏం చెప్పాలనంటే, సో ఏది కూడా మన మధ్య ఎటువంటి దాపరికాలు ఉండకూడదు అని ఒక ఫీలింగ్ లో ఉన్నారు. ప్రతిదీ మీ పర్సన్ మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. మీరు ఏం చేసినా ఆ పని ఎక్స్ప్రెస్ చేసి ఇద్దరు తెలుసుకోవడం వల్ల మీ మధ్య ఒక రిలేషన్ ఎలా ఉండదంటే చాలా కూడా కంప్లీట్ గా ఒక ఫ్యామిలీ బాండింగ్ ఉండేది అనమాట. That means ఒక లాంగ్ టర్మ్ బాండింగ్, హ్యాపీనెస్ ఉండేది. మీరు ప్రతి విషయాన్ని కూడా కమ్యూనికేట్ చేసుకునే వాళ్ళు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకునే వాళ్ళు. ఇప్పుడు మీరు సరిగా మాట్లాడకపోవడం వల్ల, ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మనసు బాధపడిపోయి, మనసు విచ్ఛిన్నమైపోయి ముక్కలు అయిపోయినట్టు బాధపడుతూ ఉన్నారు. మీ పార్ట్నర్ గురించి మీరు ఈ విధంగా థింక్ చేస్తారన్నమాట. ఖచ్చితంగా మన మధ్య ఇంత హ్యాపీనెస్ ఉంది, ఇంత కమ్యూనికేట్ చేసినప్పుడు అన్ని పనులు నేను విజయం చేసేదాన్ని. ప్రజెంట్ ఇప్పుడు నాకు ఏ పని చేయాలని కూడా మనసు విరిగిపోయినట్టుంది, చాలా బాధగా ఉంది. నీతో మాట్లాడకపోవడము, మీతో మాట్లాడకపోవడము, మీ నుంచి కమ్యూనికేట్ రాకపోవడం అనేది నాకు చాలా ఇబ్బందికరంగా అని చెప్పేసి మీరు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు ఇక్కడ. సో ప్రతిసారి ప్రతి time, each and every time me person online లో ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని చెక్ చేస్తున్నారు. దూరం నుంచి కూడా మీరు పరిశీలిస్తున్నారు, ఎక్కడికి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏ టైంలో ఎక్కడ ఉంటారు అనే విషయం కూడా మీరు అబ్జర్వ్ చేస్తారు. మీ పర్సన్ తో నాకు ఖచ్చితంగా ఒక రీయూనియన్ కావాలి, మళ్ళీ నాకు ఫ్రెండ్షిప్ కావాలి, మళ్ళీ నేను ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి అని మనస్ఫూర్తిగా మీరు కోరుకుంటూ ఉన్నారనమాట ఇక్కడ.
చూ ఇక్కడ కంటిన్యూగా ఇది ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది. Because of నాకు గాని ఒక చిన్న అవకాశం ఇస్తే మన మధ్య ఉన్న దూరం అంతా కూడా కంప్లీట్ గా నేను తుడిచేస్తాను, ఫస్ట్ నాకు ఒక కమ్యూనికేషన్ కావాలి, ప్లీజ్ ఇవ్వండి అని చెప్పేసి మీరు కోరుకున్నారు. ఆ కన్ఫ్యూజన్ లో మీరు ఉన్నారు. ఒకవేళ ఇవ్వకపోతే పరిస్థితి ఏంటి అని మనసు బాధపడతా ఉంది. నాకు ఒక కమ్యూనికేషన్ ఇస్తేమో నేను మొత్తం క్లియర్ చేస్తాను. ఆ కన్ఫ్యూజన్ ఏంటంటే ఇన్ కేస్ నాకు కానీ అవకాశం ఇవ్వకపోతే నా పార్ట్నర్ని దూరం చేసుకోవాలి అనేసి ఒక కన్ఫ్యూజన్, ఒక భయం కూడా మీకు కనిపిస్తుంది ఇక్కడ. సో అయినా పాజిటివ్ గానే ఉన్నారు. Because of మన మధ్య రిలేషన్ చిన్న రిలేషన్ కాదు, ఒక లాంగ్ టర్మ్ బాండింగ్. మీతో గడిపిన కాలం కావచ్చు, మీతో కలిసి ఉన్న కాలం కావచ్చు, అన్ని కూడా నాకు ఒక సెలబ్రేషన్ మాదిరి ఉంది, ఒక హ్యాపీనెస్ ఉండింది, ఎప్పుడు నేను బాధపడలేదు అని మీరు ఫీల్ అవుతున్నారు. మీరు ఎక్స్ప్రెస్ చేయాలని అనుకున్నారు ఇక్కడ. సో కంప్లీట్ గా మీరు మీ పర్సన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ కమ్యూనికేషన్ టైం కావాలని ఆ కాలాన్ని, ఆ యూనివర్స్ ని మీరు ప్రేయర్ చేస్తున్నారు. మన మధ్య ఉన్నటువంటి ఈ యొక్క చిన్న మిస్అండర్స్టాండింగ్ ఎందువల్ల మన మధ్య ఈ గ్యాప్ వచ్చింది, దాన్ని ఎలా అయినా సరే నేను క్లియర్ చేస్తాను, నాకు ఒక చిన్న అవకాశం కావాలని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇన్ కేస్ మీకు అవకాశం ఇస్తే మీరు ఖచ్చితంగా దాన్ని ఎటువంటి ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేసే కాన్ఫిడెంట్ లెవెల్ కూడా మీకు పక్కాగా ఉన్నాయని కనిపిస్తుందండి. ఇన్ కేస్ మీ పర్సన్ మీకు కమ్యూనికేషన్ చేయడానికి, that means me person మీకు ఈ మిస్ ఈ మిస్అండర్స్టాండింగ్ తొలగించడానికి ఏదైనా అవకాశం ఇచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? తన మనసులో ఏదైనా సరే మీ పార్ట్నర్ మనసులో మీతో ఒక అవకాశం మీరు అడగా అడుగుతున్నారు ఇక్కడ. ఒక అవకాశం నాకు ఇవ్వు, నేను మాట్లాడాలి, మన మధ్య ఉన్నటువంటి ఎటువంటి మిస్అండర్స్టాండింగ్ నేను తుడిచేస్తానని చెప్పేసి మీరు కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు. మీ పర్సన్ మీకు అటువంటి అవకాశాలు ఏమైనా ఇస్తారా? మీ పర్సన్ మీకు అలాంటి అవకాశం ఇచ్చి మళ్ళీ మీతో మాట్లాడడానికి ఒక చిన్న అవకాశం కానీ ఛాన్సెస్ కానీ ఇచ్చేదానికి ఏదైనా ఉందా? సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీ నుంచి డిస్టర్బెన్స్ అవ్వడానికి ఒక చిన్న బ్రేకింగ్ కనిపిస్తుంది ఇక్కడ. సో that means me partner యొక్క థాట్స్ ఆ రోజు ఇలా ఎందుకు మాట్లాడినాము అనుకోని పరిస్థితులు టక్కని మాట్లాడడం వల్ల మీ మధ్య ఈ బాండింగ్ అనేది తెగిపోవడం అనేది కనిపిస్తుంది ఇక్కడ. సో కంప్లీట్ గా మీ పార్ట్నర్ యొక్క థాట్స్ అన్ని కూడా ఆ యొక్క జరిగిపోయిన సంఘటనలో ఆ మాటలే గుర్తుకొస్తూ ఆ స్టక్ అయిపోయి ఉన్నారు. సో దానికి క్లారిటీ రావట్లేదు, ఎందుకు మీరు ఇలా మాట్లాడనేసి మీ పర్సన్ డీప్ గా థింక్ చేస్తున్నారు. సో మీ మీ పార్ట్నర్ తో పాటు పక్కనున్న మనుషులు కూడా బాగా అతనికి కావచ్చు, ఆమెకు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఇలా చెప్పడం కరెక్ట్ కాదనేసి ఒక థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తా ఉంది ఇక్కడ. అంటే మీ మధ్య ఆ బ్రేకింగ్ ని డిస్టెన్స్ పెంచే వాళ్ళే మీ పార్ట్నర్ పక్కన ఉండబట్టే మీతో కమ్యూనికేషన్ కి గ్యాప్ ఇవ్వటం లేదు. That means me partner ఏదో తనకంటూ ఇలా మాట్లాడదని ఒక క్లారిటీ ఉంది, నా యొక్క పర్సన్ ఎట్టి పరిస్థితిలో నన్ను ఇలా మాట్లాడరు అని ఒక అవగాహన అయితే ఉంది. కానీ పక్కన ఒక థర్డ్ పార్టీ అనేది పక్కన చేరి ఖచ్చితంగా మీ మధ్య తెగిపోవడానికి, that means తిరిగి కలుసుకోవడానికి ఒక చిన్న డిస్టర్బెన్స్ అయితే కనిపిస్తా ఉందన్నమాట. సో ఇది బాటమ్ ఆఫ్ డెక్ అండి. కానీ మీ పార్ట్నర్ మనసులో అయితే మీ మీద కంప్లీట్ గా ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ ఉంది. ఖచ్చితంగా మీరైతే మోసం చేయరు, ఇష్టంతోనే ఉన్నారు, ప్రేమతో నా దగ్గరకు వచ్చారు తప్ప ఎటువంటి ఆలోచన అయితే లేదు అనేసి ఆలోచిస్తున్నారు. కానీ మీ పర్సన్ దాన్ని ఎంత ప్రేమ ఉన్నప్పటికీ ఇలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదని ఒక మనసులో బాధపడుతూ థింక్ చేస్తూ, మీరు ఎన్నిసార్లు కాల్ చేసినా, మీకోసం ఎంత ఎదురు చూసినా సరే మీకు ఒక చిన్న అవకాశం ఇవ్వటం లేదు. తను ఒక ఫీల్ అవుతున్నారు అనమాట, because of నాకు ఏది మంచి చెడ్డ నాకు తెలుసు, కానీ ఎందుకు నువ్వు ఇలా చేశారు, ఎందుకు మీరు ఇలా చేశారు అని ఒక మానసికంగా తనలో తాను ఫీల్ అవుతున్నారు. ఒక ఆఫర్ ఇవ్వాలని చూస్తున్నారు. ఇక్కడ ace of pent page of pentacles వచ్చింది, కానీ అది తిరిగి ఇస్తే మళ్ళీ ఎలా అవుతుందో ఏమని ఒక థింకింగ్ ఉంది. మీ మీద ఇష్టాన్ని, ప్రేమని మొత్తం కూడా నిగ్రహణ చేసుకుంటూ మూవ్ అవుతున్నారు. మనసులో ఎంత ప్రేమ ఉన్నా బయట ఎక్స్ప్రెస్ చేయటం లేదు. తన ఫీలింగ్స్ కానీ తన ఎమోషన్స్ మొత్తం కంట్రోల్ చేస్తూ ఉన్నారు. నీ మీద ఎంత ప్రేమ ఉన్నా సరే దాన్ని బయట చెప్పకుండా లోపల లోపలే దాన్ని కంట్రోల్ చేసుకుంటూ బాధపడుతూ ఉన్నారనమాట. కానీ ఒక యాక్షన్ తీసుకోవాలని మనసులో కోరుకుంది, కానీ జరిగిపోయిన సంఘటనలే మళ్ళీ మళ్ళీ తన గుర్తుకు రావడం వల్ల మీకు ఒక కమ్యూనికేషన్ టైం ఇవ్వకుండా ఆలోచిస్తుంది అనమాట. మీ పార్ట్నర్ యొక్క థాట్ ఎలా ఉందంటే ఆ జరిగిపోయిన సిచ్యువేషన్స్ ని మళ్ళీ మళ్ళీ రీకాల్ చేసుకుంటూ మీతో దాని తోడు ఒక థర్డ్ పర్సన్ పక్కన చేరి ఇలా అన్నారు, ఇలా చేశారని వాళ్ళకి చెప్పడం వల్ల మీకు అవకాశం లేకుండా చేస్తున్నారు ఇక్కడ మోస్ట్లీ. సో because of ఇక్కడ కనిపిస్తుంది the tower card వచ్చింది, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, త్రీ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది the bottom of deck లో. సో because of తనకి ఎంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా జరిగిపోయిన సిచ్యువేషన్స్ ని రీకాల్ చేసుకుంటూ అదే థింక్ చేస్తూ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ తో కొద్దిగా మిమ్మల్ని దూరంలో పెడుతున్నారు. కానీ మనసులో మాత్రం ఒక చిన్న బిగినింగ్ కావాలి, ఎలా అయినా ఒక యాక్షన్ కావాలని అనుకున్నారు, కానీ స్టెప్ ముందుకైతే వేయటం లేదు. సో ఇన్ కేస్ మీ పర్సన్ మీకు అవకాశం పైన యూనివర్స్ మీకు ఏదైనా ఒక ఛాన్సెస్ తిరిగి కలుసుకోవటానికి, కమ్యూనికేట్ చేసుకోవడానికి ఏదైనా ఒక అవకాశము ఇస్తుందా యూనివర్స్ మీకు తిరిగి కమ్యూనికేట్ చేయడానికి? That means మీరు మీ పర్సన్ ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు, నాకు ఒక అవకాశం కావాలని కోరుతున్నారు. బట్ మీ పార్ట్నర్ అయితే జరిగిపోయిన సిచ్యువేషన్స్ ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ కంట్రోల్ చేసుకుంటున్నారు. అయితే మీ ఇద్దరిని కలపడానికి యూనివర్స్ అంటే కాలమే మీకు ఏదైనా ఒక చిన్న ఆపర్చునిటీ ఇచ్చేదానికి అవకాశం ఉందా? దాని యొక్క పరిస్థితులు ఏమైనా మీకు అంటే కాలం మిమ్మల్ని కలపడానికి ఏదైనా అవకాశాలు ఏమైనా కల్పిస్తుందా అన్న విషయాన్ని ఒకసారి క్లారిఫై చేద్దామండి. So bottom of deck the positive, the star positive గానే వస్తుంది మీకు. సో మోస్ట్లీ మీకు యూనివర్స్ నుంచి ఒక చిన్న ఆపర్చునిటీ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. Because of మీ యొక్క ప్రేమ అనేది చాలా వరకు జెన్యున్ గా ఉంది కాబట్టి మీకు రీబర్త్, మళ్ళీ మీకు రీబర్త్ కావాలని, మళ్ళీ మీకైతే ఈ రీబర్త్ అనేది మీ మీ మధ్య ఖచ్చితంగా జరిగేదానికి అవకాశాలు అయితే ఉన్నాయండి. Because of మీరు ప్రే మీరు ప్రేమించిన విషయం గురించి మీరు ఎక్కువగా థింక్ చేస్తూ బాధపడుతూ ఓవర్గా థింక్ చేస్తున్నారు కాబట్టి మీకు యూనివర్స్ నుంచి ఇద్దరు ఇద్దరి మధ్య కూడా ఒక స్ట్రాంగ్ బాండింగ్ కనిపిస్తుంది. ఇక్కడేమో మనకి కింగ్ ఆఫ్ కప్ వచ్చింది, ఇక్కడేమో క్వీన్ ఆఫ్ వాండ్ వచ్చింది. That means me person ఒక స్ట్రాంగ్ పర్సన్, స్టెబిలిటీ ఉన్న వ్యక్తి, ఒక లాంగ్ టర్మ్ బాండింగ్ కోరుకునే వ్యక్తి. తను మనసులో బాధపడుతున్నారు, మీరు మనసులో బాధపడుతున్నారు. ఇక్కడ queen of wands, queen of wands means ఇక్కడ మీరు కూడా చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ. Because of మీరు కూడా ఏదో ఒక ఆర్డినరీ ఉమెన్ మాదిరి మాట్లాడితే మూవ్ అయిపోయే వ్యక్తి అయితే కాదు, ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ. సో మీకు కూడా ఒక లాంగ్ టర్మ్ బాండింగ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీరు డిసప్పాయింట్మెంట్ లో బాధపడుతూ ఉన్నారు. అట్ the same time me person కూడా ఇలా స్ట్రాంగ్ గా ఉన్నారు, తను ఫీల్ అవుతూ ఉన్నారు ప్రేమను ఎక్స్ప్రెస్ చేయకుండా. మీకు ఒక రీబర్త్ ఇచ్చేదానికి యూనివర్స్ మీకు ఒక that means ఇక్కడ డెత్ కార్డ్ వచ్చిందండి. That means మీకు ఒక రీబర్త్, ఒక ఛాన్స్ అనేది మీకు యూనివర్స్ ఇవ్వడానికి అవకాశాలు అయితే కంప్లీట్ కనిపిస్తుందండి. సో మోస్ట్లీ మీకు ఈ ఛాన్సెస్ అయితే త్వరలోనే వచ్చేదానికి అవకాశం ఉంది. That means maybe మీకు ఒక ఎయిట్ మంత్స్ కావచ్చు, ఎయిట్ వీక్స్ కావచ్చు, ఎయిట్ డేస్ లో కావచ్చు, ఖచ్చితంగా మీ పర్సన్ తో మీకు ఒక అవకాశం, మాట్లాడడానికి ఒక అవకాశం కావచ్చు, కమ్యూనికేట్ చేయడానికి కావచ్చు, రీయూనియన్ కావచ్చు. మీ యొక్క సిచ్యువేషన్ బట్టి, మీ ప్రాబ్లం బట్టి మీకు ఖచ్చితంగా అవకాశం వస్తుంది. దాన్ని యూస్ చేసుకొని ఖచ్చితంగా మీ యొక్క బాండింగ్ ని సెట్ చేసుకోండి. So thank you for watching అండి. ఈ రీడింగ్ కానీ మీకు resonate అయితే మీ యొక్క ఫీలింగ్స్ ని, ఎమోషన్స్ ని కమెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి. Thank you for watching అండి.